హలో అండి, welcome to DK's world. ఈరోజు తమిళనాడు స్టైల్లో కత్రికా కారకొలంబు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కత్రికా అంటే తెలుగులో వంకాయ అంటారు. వంకాయ కారకొలంబు చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది మనకి రైస్, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇది చేసుకొని మనం మూడు నాలుగు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా టేస్ట్ ఏం మాత్రం మారదు. అలాగే సద్దివన్నాక తింటే ఇంకా దాని టేస్ట్ డబల్ అవుతుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో నోటికి ఏం తినబుద్ధి కాదు కాబట్టి ఇలాగా పుల్ల పుల్లగా కారం కారంగా చేసుకొని అయితే తినండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తాను క్లియర్గా, స్టెప్ బై స్టెప్. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు అయితే వేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి, నెక్స్ట్ అయితే ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలాగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకోండి. ఇలాగా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని అయితే ఇలాగ పొట్టు తీసేసి ఒక ఏడు నుంచి ఎనిమిది అయితే వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే తెల్లగడ్డను కూడా ఇలాగ ఒక గడ్డ అంతా ఇలాగ పొట్టు తీసేసి వేసేసుకోవాలి. ఈ రెండిటి వల్ల ఈ వంకాయ కారకొలంబు టేస్ట్ ఇంకా డబల్ అవుతుంది. ఇలాగా పులుసులో ఉడుకుతాయి కాబట్టి ఈ రెండు కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక రెండు మీడియం సైజు టమోటాలను కూడా ఇలాగ చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకొని ఈ టమోటాలు మొత్తం సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా టమోటాలు మొత్తం సాఫ్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే వేసాను. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, అలాగే కంపల్సరిగా సాంబార్ పొడి అయితే వేసుకోండి. One to one and half table spoon వరకు సాంబార్ పొడి అయితే వేసేసుకోండి. ఇలా సాంబార్ పొడి కూడా వేసేసిన తర్వాత ఇలాగ మొత్తం ఒకసారి అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగానే నానబెట్టుకొని పులుసు అయితే తీసుకున్నాను. ఇలాగా ఈ పులుసునైతే ఇందులోకైతే యాడ్ చేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత గ్రేవీకి తగినంత వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత ఒక మరుగు వచ్చేంత వరకు అయితే ఈ పులుసు అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించుకోవాలి. ఇలాగా ఒక మరుగు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులో అయితే కొద్దిగా బెల్లం అయితే వేసుకోవాలి. ఉప్పు, కారం, పులుపు ఇవంతా బ్యాలెన్స్ అవ్వాలంటే కొంచెం స్వీట్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలాగ కొంచెం బెల్లం పొడి అయితే వేసేసుకొని ఇందులోనే ఇప్పుడు వంకాయలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే తెల్ల వంకాయలనే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర వాంగిబాత్ వంకాయలు ఉంటే అవైనా యూజ్ చేసుకోవచ్చు, ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా వంకాయలను అయితే నిలువుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా వంకాయలను అయితే కట్ చేసుకొని వేసేసుకొని ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే వంకాయ మనకి చాలా సాఫ్ట్ అవుతుంది.
గ్రేవీ కూడా చిక్కబడుతుంది. ఇలాగ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టేసి ఇలాగ ఉడికించుకోవాలి. ఇలాగ టూ త్రీ మినిట్స్ తర్వాత చూస్తే మనకైతే పర్ఫెక్ట్ అయిన వంకాయ కారకొలంబు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం చక్కగా రైస్లో వేసేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది మనం ఎక్స్ట్రాగా చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అయినా మరుసటి రోజు కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. కారకొలంబులో చాలా రకాలు ఉంటాయి. ఈరోజు నేనైతే వంకాయ కారకొలంబు చేశాను. ఇది మనకి రైస్ చపాతీ అనే కాదు, ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలాగా పుల్ల పుల్లగా కారం కారంగా ఈ వంకాయ కారకొలంబు అయితే చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. కనుక ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే కుకింగ్ వీడియోస్ అలాగే మంచి మంచి వ్లాగ్స్ కూడా మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching.